నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి.
ప్రకాశం జిల్లా cumbum పట్టణంలో గురువారం రాత్రి గణనాథుని యొక్క ఊరేగింపు శోభయాత్ర అత్యంత వైభవంగా జరిగింది. వేలాది మంది యువకులు గులాములు చల్లుకొని కేరింతలు కొడుతూ డీజేలకు అనుగుణంగా స్టెప్పులు వేస్తూ స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. cumbum మతపరంగా చాలా సున్నితమైన ప్రదేశము. అయితే పోలీసుల యొక్క దూరదృష్టి, ముఖ్యంగా మార్కాపురం డిఎస్పి నాగరాజు, అదేవిధంగా cumbum సిఐ మల్లికార్జున యొక్క వ్యూహాత్మక ఎత్తుగడలతోటి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ శోభాయాత్ర వైభవంగా సాగింది. cumbum పట్టణంలో శోభాయాత్రకు చాలా ప్రత్యేకత ఉంది. ఇక్కడ హిందూ యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొని గులాములు చల్లుకొని కేరింతలు కొడుతూ స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారు. డీజేలకు అనుగుణంగా యువత కేరింతలు కొడుతున్నారు. మనం చూస్తున్నాం దృశ్యాలు. ఇప్పుడు అమ్మవారిశాల, అదేవిధంగా మసీదు, ఈ రెండు పక్క పక్కనే ఉంటాయి. ఇక్కడ ఈ మసీదు ముందుగా యాత్ర నిమజ్జనానికి cumbum చెరువు వైపు వెళ్తుంది. ఈ యాత్ర సందర్భంగా అక్కడ గణనాథుని యొక్క ఊరేగింపు ఏదైతే ఉందో చాలా అట్టహాసంగా జరుగుతుంది. యువకులు మొత్తం కూడా చూడొచ్చు మనం, గులాములు కుంకుమ చల్లుకోవడంతో మొత్తం ఒక వర్ణంలోకి మారిపోయిన వాతావరణం కూడా కనిపిస్తుంది. ఇసుక వేస్తే రాలనంత యువకులు ఇక్కడ మనకు దర్శనమిస్తున్నారు. మొత్తానికి cumbum పట్టణంలో ప్రతిసారి కూడా వినాయకుడి యొక్క నిమజ్జన కార్యక్రమం చాలా వైభవంగా జరుగుతుంది. ఈ విషయం అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ శాంతి భద్రతల విషయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం పీస్ కమిటీ మీటింగ్లో కూడా డిఎస్పీ గారు నిర్వహించిన విషయం విదితమే. ఇలా అన్ని రకాలైన జాగ్రత్తలు తీసుకోవడం వల్లంగా ఇక్కడ యాత్ర ఏదుందో యాత్ర చాలా హుందాగా సాగింది. యువకుల కేరింతలు, అదేవిధంగా డీజే పాటలకు స్టెప్పులు, అదేవిధంగా అనేక రకాలైన కార్యక్రమాలతోటి ఈ యొక్క ఉత్సాహపూరితమైన వాతావరణంలో ఈ యొక్క కార్యక్రమం ముందుకు సాగింది. హనుమంతుని యొక్క పతాకాన్ని చేతపెట్టిన యువకులు ఇక్కడ పుడితే పుట్టాలి హిందువుగా అనే పాటకు అనుగుణంగా స్టెప్పులు వేస్తూ ముందుకు సాగుతున్న వైనం ఇక్కడ మనం చూస్తున్నాము. cumbum పట్టణంలో జరుగుతున్న యొక్క శోభాయాత్ర ఏదైతుందో అది చాలా వైభవంగా సాగుతుంది. నిమజ్జన కార్యక్రమానికి ఒక ప్రాశస్త్యం ఉంది. ఇక్కడ గతంలో జరిగిన అనేక రకాలైన ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని పోలీసులు పలు జాగ్రత్తలు తీసుకొని ఇక్కడ ఉత్సవాన్ని నిర్వహిస్తున్న వైనం ఇది.
Thank you for watching Agni 24 Talks.